హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము అమెజాన్ నుండి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ని ఆర్డర్ చేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇది ఫ్యూచర్లో చాలా డ్రాగన్ ఫ్రూట్స్ ఇవ్వాలనేసి కోరుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి చాలా ఫ్రూట్స్ వచ్చాక మళ్ళీ ఒక వీడియో చేస్తాను, ప్లాంటింగ్ కూడా ఒక వీడియో చేస్తాను. Bye friends.